నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీజేపీ తెలంగాణలో పాగా వేయాలనే లక్ష్యంతో చాలా సీరియస్గా కొంత ముందుకు కదులుతున్నారు. మరోవైపు సౌత్లో పాగా వేయాలనే లక్ష్యం బీజేపీ అధిష్టానం పెట్టుకుంది. ఈ మేరకు మరొకసారి ఖచ్చితంగా తెలంగాణలో అధికారం మాదే అని తాజాగా నరేంద్ర మోదీ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడినటువంటి నేపథ్యంలో బీజేపీ తెలంగాణ విషయంలో అత్యంత దూకుడుగా ప్రదర్శిస్తుంది, రాజకీయ చతురతగా ముందుకు సాగుతోంది. సహజంగా ఏ ఎన్నిక వచ్చినా Congress పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా కొంత వెనకంజ వేస్తూ ఉంటుంది అభ్యర్థుల విషయంలో. అంటే అభ్యర్థుల ప్రకటనని కొంత వెనుక ముందు ఆడుతుంది అభ్యర్థులను ప్రకటించే విషయంలో. కానీ ఆ దిశగా కాకుండా బీజేపీ ఆ ఏదైతే ఆ సాంప్రదాయానికి ఉందో దానికి చెక్ పెట్టిందని చెప్పాలి. అంటే మామూలుగా Congress పార్టీ అయితే మరీ ముఖ్యంగా నాంచుకుంటూ ఉంటుంది అభ్యర్థుల సంబంధించినటువంటి ఎంపిక విషయంలో. మొన్నటికి మొన్న పిఎస్సి సమావేశమైనా కూడా ఎక్కడ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల మీద చర్చ జరిగినట్టుగా ఎక్కడ వార్తలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ అసలు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాబోయే మూడు సీట్లకు కూడా పోటీ చేయాలో వద్దో కూడా డిసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకవేళ గెలిస్తే ఒక తీరుగా, గెలవకపోతే ఒక తీరుగా ప్రజల్లోకి మెసేజ్ వెళ్తుంది. అది ఖచ్చితంగా రాజకీయంగా దెబ్బ పడుతుందనే వ్యవహారంతో వాళ్ళు కొంత అసలు పోటీకే విత్డ్రా చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అభ్యర్థులు కొంత ఉన్నప్పటికీ పోటీ చేసేందుకు మాత్రం పార్టీ సిద్ధంగా లేదని చెప్పాలి. సో ఇట్లాంటి సినారియోలో బీజేపీ ఏకంగా అభ్యర్థులనే డిసైడ్ చేసి పడేసింది. అసలు ఎవరు ఊహించలేదు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, కానీ చాలా దూకుడు మీద అభ్యర్థుల్ని ప్రకటించేసింది. అభ్యర్థులు గ్రౌండ్ వర్క్ చేసుకోమని కూడా కొంత ముందుకు రాజకీయ రణక్షేత్రంలోకి దింపేసింది బీజేపీ. అంటే వాస్తవానికి కూడా మూడు ఎమ్మెల్సీ స్థానాలు రెడీగా ఉన్న ఎన్నికలు ఈ సంవత్సరంలో కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇప్పటికే మల్కా కొమరయ్యను బరిలోకి దింపుతోంది బీజేపీ అధిష్టానం. ఇక నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి పేరును బీజేపీ ఖరారు చేసింది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల వ్యవహారంలో బీజేపీ ఖచ్చితంగా దూకుడు ప్రదర్శించిందని కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. మిగతా పార్టీల కంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించి ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ముందు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఎలాగైనా తెలంగాణలో అధికారంలోకి రావాలన్న లక్ష్యంతో పెట్టుకున్నటువంటి బీజేపీ ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని లక్ష్యం పెట్టుకుంది. ఏ ఎన్నికలు వచ్చినా అందులో పోటీ చేయాలని, సత్తా చాటాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో అత్యంత దూకుడుగా ఇవాళ పరిస్థితి మారుతోంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిని, అట్లాగే రెండు టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించింది. మిగతా పార్టీల కంటే కూడా ముందుగానే అభ్యర్థులను ప్రకటించి కొంత బీజేపీ ఎన్నికలపై రాబోయే దానిపైన కొంత పైచేయి సాధించిందన్న అంచనాతో బీజేపీ కొంత అత్యంత కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమీకరణాలను కూడా బీజేపీ పాటించినట్లుగా అభ్యర్థుల ఎంపిక చూడొచ్చు. రెడ్డి సామాజిక వర్గానికి రెండు స్థానాలు కేటాయిస్తే ఒక సీటు బీసీకి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే రెండు టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఒక స్థానాన్ని బీసీలకు, మరో స్థానాన్ని రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించింది అభ్యర్థుల ఎంపికలో బీజేపీ పెద్దలు సోషల్ ఇంజనీరింగ్ను కూడా చాలా జాగ్రత్తగా ఫాలో అయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ మూడు స్థానాల్లో సత్తా చాటాలని బీజేపీ లక్ష్యం పెట్టుకుంది. ఈ మూడింటిలో కనీసం రెండు స్థానాలైనా బీజేపీ జెండా ఎగురవేయాలి, కాషాయం కైవసం చేసుకోవాలి. ఆ రెండు స్థానాల్ని గెలుపు సాధించడం ద్వారా ఖచ్చితంగా ప్రజల్లో వెళ్లే అవకాశం ఉంటుందని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఇక గ్రాడ్యుయేట్ల పట్ల గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలు, ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని బీజేపీ ప్లాన్గా కనిపిస్తుంది. అలాగే టీచర్స్ ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీ ఉందో ఆ టీచర్స్ పక్షాన కూడా పోరాడాలని కూడా నిర్ణయించింది. గతంలో టీచర్స్ ఎమ్మెల్సీగా ఏవిఎన్ రెడ్డిని గెలిపించుకుంది బీజేపీ. ముఖ్యంగా మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించినటువంటి టీచర్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. వారి పక్షాన పోరాటం ద్వారా ఖచ్చితంగా టీచర్ ఎమ్మెల్సీ సీట్ని కూడా కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో బీజేపీ ఉంది. అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన కూడా ఇప్పటికే బీజేవైఎం నేతలు కూడా పోరాడుతున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో వాళ్ళకు కూడా ఓట్లను అట్రాక్ట్ చేసే విధంగా వ్యూహాత్మకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. ఇందులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థులను పేర్లను ప్రకటించడం ద్వారా ఖచ్చితంగా ఆయా వర్గాలకు చేరువ కావచ్చిన ఆలోచన అయితే స్పష్టంగా పార్టీ నేతల్లో అయితే ఉంది. మరి ఏ మేరకు బీజేపీ నాయకులు అనుకున్నటువంటి లక్ష్యాల్ని చేరుకుంటారు, మరి ఈ అభ్యర్థులు ఎంత మేర తమ సత్తా చాటుతారనేది కూడా వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద రాబోయే మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాషాయం ఎగురుతుంది మీకు అనిపించినా, లేదంటే ఖచ్చితంగా ఏం జరుగుతుంది, మరి అధికార పార్టీ Congress పార్టీ కైవసం చేసుకుంటుందా, మరి బీజేపీ గెలుస్తుందా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎన్ని ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ గెలుపు సొంతం చేసుకుంటుంది? For more videos please watch hashtag.